Hi friends, welcome to my channel. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం రెసిపీ అయితే బెండకాయ దప్పడం చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని బెండకాయల్ని అందులో వేసుకొని దూరగా వేయించుకో చూడండి, ఈ విధంగా దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో పెరుగు తీసుకొని ఆ పెరుగులో మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని మొత్తం ప కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో రెండు పావుల నూనె పోసుకొని ఒక చిన్న సన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కల్ని, జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా యాడ్ చేసుకొని దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు పేస్ట్ ఉంది కదా, దాన్ని అందులో వేసి ఐదు పది నిమిషాలు మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కల్ని వేగించి పక్కన ఉంచుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసి ఇలా ఐదు పది నిమిషాలు ముక్కకి పట్టేలా కాసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకోవాలి. దాంట్లో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఇలా పల్చగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఆ బెండకాయ కర్రీలో వేయాలి. చూడండి, ఇలా మొత్తానికి అది పట్టేలా ఇలా కలుపుకొని కొద్దిగా గరం మసాలా పౌడరు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందని. ఈ రెసిపీని అయితే మా తెలంగాణలో బెండకాయ దప్పడం అంటారు. మరి మీ స్టైల్లో ఏమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియోస్ చూసే వారందరికీ ధన్యవాదాలండి. ఇలాగే మా ఛానల్ని రోజు చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.